Hi hello, welcome back to my channel. ఈరోజు నేను వీట్ ఫ్లోర్ జాగరి అండ్ healthy snack ఎలా చేసుకోవాలో చూపిస్తాను. 1 కప్పు గోధుమ పిండి తీసుకొని జాగరి ఇట్లా స్ట్రైనర్తో వాటర్ తీసుకొని స్ట్రైనర్తో వేసుకొని ఇట్లా కొంచెం సాల్ట్ వేసుకొని లంప్స్ లేకుండా మెత్తగా మిక్స్ చేసుకోండి. సో బ్యాటర్ ఇట్లా రెడీ అవుతుంది కదా, ఇట్లా లంప్స్ లేకుండా మొత్తం రావాలి బ్యాటర్. పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ పిండిని కొద్ది కొద్దిగా దీంట్లో వేసుకోవాలి. సో చూసారా, 1 గరిటె తీసుకొని వేస్తున్నాను నేను. ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి మొత్తము పిండిని. అండ్ ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అండ్ చూసారా, వన్ సైడ్ టర్న్ చేసుకోవాలి. మంచిగా దోశ అయింది కదా, ఇప్పుడు ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకో అన్ని దోశని ఇట్లా చేసుకొని వేసుకోవాలి. సో పిల్లలకైతే హెల్తీగా చాలా మంచిదండి. ఈవినింగ్ స్నాక్స్లో ఇట్లా చేసి పెట్టండి, చాలా హెల్తీ. వీడియో.